హలో అండి, బ్రేక్ఫాస్టు లంచ్లోకి తయారు చేసి స్కూల్కి అయితే వెళ్తున్నానండి. ఇదండి అర్లీ మార్నింగే మా ఇంట్లో అయితే ఈ విధంగా ఉంటుంది. అంత నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఇలాగైతే అంతా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను అర్లీ మార్నింగే. ఆ తర్వాత గ్యాస్ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే పాలైతే కాంచేసినానులేండి. ఆ తర్వాత పెసరట్టు అయితే ఈరోజు ఆనియన్ పెసరట్టు వేద్దామని చెప్పేసి పిండిని కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇదండి ఈ విధంగా ప్యాన్ అయితే సరిగా లేలేకపోతే ఆనియన్ అయితే ఈ విధంగా తిక్కేస్తాను నేను. ఆనియన్ తిక్కిన తర్వాత చూడండి ఇలాగైతే వేస్తాను. ఇలాగ వేస్తే త్వరగా అయితే లేస్తాయండి. ఒకవేళ ఆనియన్ తిక్కకపోతే ప్యాన్ పైన ఉన్నటువంటి పెసరట్టు అసలు లేదండి. అందుకనే ఫస్ట్ ఆనియన్ అయితే తిక్కి వేస్తానన్నమాట. ఇదండి ఆనియన్స్ అన్నీ ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కూడా. ఇదండి సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఈ విధంగా వేసేసుకొని ఇంకా దీనిపైన నూనెనో లేకుంటే నెయ్యనో వేస్తే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. సిమ్లో పెట్టేసుకొని చేసామంటే చాలా టేస్టీ అయినటువంటి ఆనియన్ పెసరట్టు అయితే రెడీ అవుతుందండి. చూడండి ఆనియన్స్ వేసిన తర్వాత ఈ విధంగా కొద్దిసేపు పైన ఆ విధంగా టచ్ చేస్తూ ఉన్నామంటే చాలా బాగా వేగుతాయి అన్నమాట. ఆనియన్స్ కూడా సిమ్లో పెట్టామంటే లోపలే బాగా ఉడికిపోతాయి. ఆనియన్స్ తినేటప్పుడు చాలా క్రంచీగా బాగుంటాయి అన్నమాట. ఇదండి ఇలాగా చాలా టేస్టీ అయినటువంటి ఆనియన్ పెసరట్టు అయితే రెడీ అయిందండి. దాంట్లోకి పల్లీ చట్నీ కూడా చేసేసాను. ఇంకొక పెసరట్టు అయితే ఇలాగ వేస్తున్నాను చూడండి. ఇంకా పెసరబ్యాళ్ళు బియ్యం రెండు నానబెట్టేసి ఉంటాం కాబట్టి ఓవర్ నైట్ నాననిచ్చి దాంట్లోకి అయితే పచ్చిమిర్చి, అల్లము, తర్వాత జీలకర్ర ఈ విధంగా వేసుకొని పెసరట్టు పిండిని అయితే తయారు చేసుకున్నానండి. ఇంకా నిన్న వీడియోలో పెసరట్టు వేసానండి. ఆ పిండి మిగిలినదంతా ఈరోజైతే ఆనియన్ పెసరట్టు లాగా నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా నిన్న పోస్ట్ చేసినటువంటి వీడియోలో అయితే పెసరబ్యాళ్ళు ఎలా నానబెట్టాను, ఎంత క్వాంటిటీ పెసలు, తర్వాత వచ్చేసి బియ్యం యూజ్ చేశాను అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎలా గ్రైండ్ చేసుకున్నానో చూపించాను. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అయితే చెక్ చేయండి నా ఛానల్లో. ఇదండి ఈ విధంగా సిమ్లో పెట్టేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ అయినటువంటి పెసరట్టు అయితే తయారవుతుందండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతుంది అనమాట. ఆనియన్స్ కూడా సరిగ్గా వేగవు. ఇదండి ఈ విధంగా తయారు చేసుకొని ఫస్ట్ మా హస్బెండ్కి అయితే పెట్టేస్తున్నాను నేను. మా హస్బెండ్కి ఈరోజు నుంచి హాలిడేస్ అండి, హ్యాపీగా ఇంట్లో తినేయచ్చు. నాకైతే స్కూల్ ఉందన్నమాట. నేనైతే తినేసిన తర్వాత స్కూల్కి అయితే వెళ్తాను. పెసరట్లో ఇలాగా ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంది కదా, తినడానికైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈరోజైతే మా ఇంట్లో ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి బెండకాయ పుల్లగూర కోసం ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మా సైడ్ అయితే బెండకాయ పుల్లగూర అని అంటాము. బెండకాయలతో చేసేటువంటి రెసిపీ ఇది. ఆయిల్లోకి కరివేపాకు వేస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఆ తర్వాత చూడండి డైరెక్ట్గా ఈ విధంగా మొత్తం బెండకాయలన్నింటినీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, ఈ సైజులో అయితే కట్ చేసుకున్నానండి. అన్నిటినీ వేసేస్తున్నాను చూడండి.
బెండకాయలతో ఫ్రైయే కాకుండా ఈ విధంగా ఒకసారి అయితే చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. బెండకాయతో ఎప్పుడు ఫ్రైయే కాకుండా ఈ విధంగా బెండకాయ పుల్లగూర చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే వేసి ఈ విధంగా అయితే కలిపేస్తున్నాను చూడండి. చాలా త్వరగా అయితే బెండకాయలు మగ్గిపోతాయి ఈ విధంగా వేస్తే. మూత కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు, కానీ అప్పుడప్పుడు పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేస్తూ కలిపామంటే చాలా త్వరగా అయితే అవుతుందండి. ఇదండి ఇలాగ కలిపేస్తున్నాను చూడండి. అంతా బాగా కలిసేటట్టుగా చూసుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం కావాలి కదా, కారం కోసం అయితే పచ్చిమిర్చి చూడండి ఇంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్, టమోటా రెండు టమోటాలు అయితే వేస్తున్నానండి. బెండకాయలు ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి రెండు టమోటాలు అయితే వేస్తున్నాను. ఆనియన్ ఇలాగ అన్నిటినీ ఒక్కసారి వేసుకొని ఇదండి ఇలా కలిపేసుకొని చూడండి, ఇలా కలిపేసుకోవాలా. బెండకాయలు అన్నీ ఈ విధంగా మగ్గించిన తర్వాత పల్లెల్లో అయితే రోట్లో వేసి దంచేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దానికి పోపు కూడా పెట్టరనమాట. ఇంకా కొద్దిగా అయితే చూడండి తెల్లగడ్డ వేస్తున్నాను. ఇంకా అలా రోల్లో దంచుకునేది యాక్చువల్గా చట్నీలాగా చేస్తారు, కాకపోతే ఇక్కడ పుల్లగూర అంటే ఏంటి అంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. వాటర్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక చిన్న గ్లాస్ అన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మూత పెట్టుకొని తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇలాగైతే ఉడికింది. ఇలాగ చేసుకోవాలన్నమాట బెండకాయ పుల్లగూర. ఈ ప్యాన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. రెసిపీస్ అయితే చాలా త్వరగా అవుతున్నాయి. వాటర్ చూడండి ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత కొద్దిసేపు చూడండి ఇలాగ మగ్గించి చింతపండు అయితే అంత క్వాంటిటీ వేసేసుకున్న తర్వాత మరీ ఈ విధంగా కలిపేసుకుంటున్నా చూడండి. చాలా తేలిగ్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఎవరికన్నా బెండకాయ పుల్లగూర తయారు చేసుకునేకి రాకపోతే ఈ వీడియో చూస్తూ ఒకసారి అయితే చేసుకోండి. చాలా టేస్టీ అయినటువంటి బెండకాయ పుల్లగూర అయితే తయారవుతుందండి. డిష్ వాషర్లో అయితే సామాన్లన్నీ ఆల్రెడీ తీసేసానండి. నా డిష్ వాషర్ని అయితే కిచెన్లో ఈ విధంగా ఇంకా ఒక సైడ్కి అయితే ప్రొవైడ్ చేసుకున్నాను. చాలా ఈజీగా సామాన్లు ఎప్పుడన్నా నేను కడగలేనప్పుడు దాంట్లోకి వేసేసి ఇంకా నేనైతే హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాను. ఇంక ఇక్కడ బెండకాయ పుల్లగూర పూర్తిగా చల్లారిందండి. దాన్ని అంతా కూడా పప్పు గిత్తి రాముతాం కదా, దాంతో అయితే రామేస్తానమాట, అలాగ చేసుకుంటాను. ఇదండి ఇక్కడ ఒకసారి మీరు చూస్తే దాంట్లోకి పోపు కూడా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదండి పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన దాంట్లోకి ఇంకా తగినంత ఉప్పు అయితే వేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది కదండి బెండకాయ పుల్లగూర. రాళ్ళ ఉప్పునైతే యూజ్ చేస్తున్నానండి. ఇంత క్వాంటిటీ. మరీ ఉప్పు ఎక్కువ వేస్తే చాలా ఉప్పు ఉప్పు అవుతుందండి, చూసుకొని వేసుకోవాలా. ఇంకా నైటే సామాన్లన్నీ కడిగేసుకుని కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే అర్లీ మార్నింగ్ టిఫిన్స్ కావచ్చు, లేదా ఇంకా ఏ వర్క్ చేసుకున్నా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. పప్పు రాముతామే దాంతోనే ఇదండి ఈ విధంగా దంచినట్టుగా చేసుకుంటే మాత్రం చాలా త్వరగా అయితే అవుతుందండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా దంచినట్టుగా చేసుకుంటే త్వరగా అయితే తయారవుతుంది ఈ రెసిపీ.
ఇంకా కిచెన్లో సామాన్లన్నీ నైటే క్లీన్ చేసుకొని తర్వాత కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చిన్న చిన్న పురుగులు బొద్దింకలు అయితే అస్సలు రావండి. మా కిచెన్లోకి అయితే చాలా వెలుతురు అయితే వస్తుందండి. బాగా ఎండ పడుతూ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇదండి ఈ విధంగా అయితే ఇలా అనుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాడ ఉన్న గరిటెలోకి పోపుకంతా రెడీ చేసుకుంటున్నానండి. ఆనియన్, తెల్లగడ్డ, ఆవాలు, జీలకర్ర అన్నీ ముందే వేసేసుకొని ఆయిల్ వేసేసి ఆ విధంగా స్టవ్ పైన పెట్టేసుకుంటాను. ఇంకా సిమ్లో పెట్టేసుకున్నామంటే పోపు అయితే మాడిపోకుండా నీట్గా రెడీ అవుతుంది. ఇదండి ఈ విధంగా మధ్యలో చిన్నగా అలా కదిలిస్తే సరిపోతుంది. బెండకాయ పుల్లగూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బెండకాయలు మా ఇంట్లో కూడా ఎక్కువగానే తింటుంటాము. చూడండి ఇక్కడ మొత్తం గిన్నెలోదంతా కూడా ఒక బౌల్లోకి అయితే ఇదండి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఆ తర్వాత దీనికి పోపు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ తక్కువ క్వాంటిటీలో యూజ్ చేయాలన్నప్పుడు ఇలాంటి గరిటెలో అయితే నేను పోపు వేస్తానండి. ఇది లోకల్ మార్కెట్లోనే కొన్నానులేండి. ఇంకా అర్లీ మార్నింగే ఒక గంట సేపు అంతా క్లీన్ చేసుకునేటువంటి టాస్క్ కంప్లీట్ అయితే ఈ విధంగా టిఫిన్ కానీ లేదా ఆఫ్టర్నూన్ కానీ చాలా త్వరగా అయితే రెడీ చేయొచ్చు కదండి. పోపు అంతటిని చూడండి ఈ విధంగా వేసేసి ఇంకొకసారి కలిపేసుకున్నామంటే బెండకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఇదండి ఇలాగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి రైస్లోకి. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఒకవేళ యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా ఈ బౌల్ని అయితే డైనింగ్ టేబుల్ మీదకి షిఫ్ట్ చేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాను. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.